ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నానండి. మీ అందరిపైన పరదేవత జగన్మాత కృప మీ అందరిపైన ఉండాలని నేను ప్రార్థిస్తున్నానండి. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే స్వప్నాలు. స్వప్నాల గురించి మనం మాట్లాడుకుందామండి ఈరోజు. కలలు. చాలామంది ఏంటంటే నిద్రలో కలలు కంటుంటారు, కలలు వస్తుంటాయి, రకరకాల కలలు కంటుంటారు. వారి యొక్క అనుభవాలు చెప్తుంటారు చాలామందికి, నాకు పలానా కల వచ్చింది ఇది అని చెప్పేసి. ఈరోజు మనం కళల గురించి మాట్లాడుకుందామండి. మొదటగా మీకు ఈ కళల గురించి చెప్పాలంటే ముందుగా మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఆ విషయం ఏంటంటే, ఇప్పుడు సాధారణంగా ప్రతి మనిషిలో కూడా ఆత్మ, సూక్ష్మాత్మ అని ఉంటాయండి. స్థూల శరీరం అంటే మనం కనిపించే శరీరాన్ని స్థూల శరీరం అంటారు. మనకి కనిపించినటువంటి ఇంకొక శరీరం ఉంది, దాన్నే సూక్ష్మ శరీరం అంటారు. అది ఎంత ఉంటుందంటే మన బ్రొటకన వేలంత అంత సైజులో ఉంటుంది అనమాట. అది మనకి కనిపించదు. అదేంటంటే మనకి చిన్న చిన్న మరీ చిన్న స్పార్కులతో, చిన్న లైట్, చిన్న కాంతితో ఉంటుందన్నమాట. అది మనకి క్లియర్గా కనిపించాలంటే ఇప్పుడు చూడండి, ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వాళ్ళ కడుపులో పిండం ఉంటుందన్నమాట. బిడ్డ ఉన్నప్పుడు వారు స్కానింగ్ చేస్తారు. స్కానింగ్ చేసే టైంలో బిడ్డ హార్ట్ని చూపిస్తే రెడ్ కలర్లో చిన్న మిల్కు మిల్కు అని వెలుగుతూ ఉంటుంది అనమాట. దాన్ని ఏంటంటే సూక్ష్మ శరీరం అంటారనమాట. అది ప్రతి ఒక్కరికి ఉంటుంది, అందరికీ. అదేంటంటే సూక్ష్మ శరీరం. ఇప్పుడు ప్రతి మానవుడికి కూడా ఏంటంటే బాహ్యంగా మనం చేసేటువంటి పనులన్నిటికీ కూడా మన మనసు ఆధీనంలో ఉంటాయన్నమాట. మన మనసు ఇప్పుడు ఉదాహరణకి ఏదైనా ఒక అగ్గి ఉంది, దాన్ని మనం ముట్టుకుంటే కాలుతుంది అని చెప్పేసి మన మనసు అంటే మన ఆత్మ చెప్తుంది, దాన్ని ముట్టుకోవద్దు, అది ముట్టుకుంటే మీకు కాలుతుంది అని చెప్తుంది అనమాట. అంటే హెచ్చరిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎవరినన్నా మోసం చేస్తున్నారనుకోండి, ఒక వ్యక్తి ఎవరైనా ఇంకొక వ్యక్తిని మోసం చేస్తున్నారనుకోండి, మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి ఏదో తీసుకుంటారు. తీసుకున్న సమయంలో అంతరాత్మ ఏం చెప్పిద్ది, ఎవరే తప్పురాది, వాళ్ళ దగ్గర నుంచి నువ్వు తీసుకోవడం చాలా అన్యాయం అని చెప్తుంది. కానీ మనం ఏం చేస్తామంటే, చే నువ్వు అలా ఊరుకో, నోరుమి, నీకేం తెలుసు అని చెప్పి మనం దాని నోరు నొక్కేస్తుంటాం అనమాట. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే సూక్ష్మ శరీరం ఉంటుందండి. ఈ సూక్ష్మ శరీరం ఏంటంటే అది ఈ జన్మకు సంబంధించినటువంటి శరీరం కాదండి. అది మనం ఎన్ని జన్మలు అయితే ఎత్తామో అన్ని జన్మల నుంచి క్యారీ అవుతానే వస్తూ ఉంటుందన్నమాట. అది ప్రతి జన్మలో కూడా మనకి ఆ సూక్ష్మ శరీరం మనల్ని నడిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ జన్మలు మారతాయి అంతే, కానీ సూక్ష్మ శరీరం ఒకటే ఉంటుంది. మనకి కనిపించేటటువంటి ఈ స్థూల శరీరంలో మన సూక్ష్మ శరీరం మనకేంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న హింట్స్ ఇస్తుంటుంది. ఆ హింట్స్ని మనం గ్రహించం అన్నమాట. ఇప్పుడు మామూలు మన ఆత్మ ఉంటుంది. మన ఆత్మ ఏం చేస్తుంటుందంటే మనం తినే ఆహారాన్ని బట్టి, మన ఆలోచనలను బట్టి మన ఆత్మ బిహేవ్ చేస్తుంటుంది. కానీ మన ఆత్మ పై స్థాయిలో ఇంకొక ఆత్మ ఉంటుంది, సూక్ష్మ ఆత్మ అని ఉంటుంది అనమాట. అది అంత తొందరగా బయటపడదు. అది బయటపడే స్థితి మనం ఏంటంటే ఆ స్థితిలో మనం లేము. అది ఎలాగంటే ఇప్పుడు మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఒక పిండం ఏదైతే ఉందో, ఒక శిశువు ఏదైతే ఉందో, తల్లి గర్భంలో ఆ శిశువు ఉన్నప్పుడు ఆ శిశువుకి అంటే ఆ ఆత్మకి మొత్తం అన్నీ తెలుసు. మొత్తం అదే ముందు జన్మలో స్మృతులు, ముందు జన్మలో జ్ఞాపకాలు ఇవన్నీ తెలుసు. చనిపోయిన తర్వాత మళ్ళీ ఈ జన్మ ఎత్తి అన్నీ గుర్తుంటాయి. కానీ ఎప్పుడైతే ఆ యొక్క పిండం, ఆ యొక్క శిశువు భూమి మీదకి వస్తుందో, ఆ భూమి మీద వస్తున్నప్పుడు ఏమవుతుంటుందంటే అప్పుడు శటము అనే ఒక రకమైనటువంటి వాయువు వచ్చి ఆ పిండాన్ని పట్టుకుంటుంది. అలా పట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ముందు జన్మ అన్నీ మర్చిపోతారనమాట. ముందు జన్మలో ఇప్పుడు జ్ఞాపకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇంకేం గుర్తుండదు. మళ్ళీ ఇక్కడి నుంచి ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది అనమాట. వాళ్ళ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ సూక్ష్మ శరీరం అని చెప్పాను కదా, దానికి అన్ని జ్ఞాపకం ఉంటాయి. ఆ సూక్ష్మ శరీరం అనుభవం ఎవరికి పడితే వాళ్ళకి రాదండి. ఆ సూక్ష్మ శరీరానికి కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాల ప్రకారం అది ముందుకు వెళ్తుంటుంది అనమాట. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఈ సూక్ష్మ శరీరం అంటే ఏంటి, మన స్థూల శరీరం అంటే ఏంటి, మన ఆత్మ అంటే ఏంటి, ఇవన్నీని. ఇప్పుడు మనం మెయిన్ విషయంలోకి వెళ్దాం, కలలు. ఈ సూక్ష్మ శరీరం గురించి చెప్పాలంటే ఒక వీడియో అవుద్దండి పూర్తిగా. నేను ఇంకొక వీడియో చేస్తాను సూక్ష్మ శరీరం గురించి. ఇప్పుడు ఏంటంటే విషయం ఏంటంటే మనకి కలలు ఎందుకు ఏ రకంగా పడతాయి అనేది మన యొక్క నిద్రావస్థల గురించి ముందు మాట్లాడుకుందాం. ముందు ఏంటంటే మనం నిద్రావస్థలు ఏంటంటే జాగృత, స్వప్న, సుషుప్తి, ఈ మూడు అవస్థలు ఉన్నాయన్నమాట. ఈ మూడు అవస్థలు దాటి ఇంకొక అవస్థ ఉంది, దాన్నే తుర్యావస్థ అంటారు. ఈ తుర్యావస్థ కంటే ముందు ఈ మూడు వాటి గురించి నేను క్లుప్తంగా కొంచెం అర్థమయ్యే విధంగా నేను మీకు వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు జాగృత వ్యవస్థ, జాగృత అవస్థ. జాగృత అవస్థ అంటే ఇప్పుడు మనం పడుకుంటున్నాం కదండి, మనం నిద్రపోయే మనం నిద్రపోయే సమయంలో మనం కదులుతాం, అటు కదులుతాం, ఇటు కదులుతాం, కొంచెం మెలకుగానే ఉంటాం. అంటే ఎవరన్నా రావడం, ఏదైనా చప్పుళ్ళు మనకి వినపడతా ఉంటాయి అన్నమాట. మనం అంటే మన మనసు పనిచేస్తూనే ఉంటుంది, మన ఇంద్రియాలు, కాళ్ళు, చేతులు ఇవన్నీ రెస్ట్లోకి వెళ్ళిపోతాయి. కానీ మన మనసు పనిచేస్తుంది. అక్కడ ఏదైనా చప్పుడైనా మనకి వినిపిస్తుంది. ఆ అవస్థలో కొన్ని కలలు వస్తాయి. ఆ అవస్థలో వచ్చే కలలు ఏంటంటే జాగృత అవస్థలో వచ్చే కలలు అంటారనమాట. తర్వాత స్వప్నావస్థ. స్వప్నావస్థ అంటే కొంచెం మత్తులోకి వెళ్ళిపోతాం అనమాట. మనం నిద్రలోకి కొంచెం మత్తులోకి వెళ్ళిపోయి కొంచెం మత్తుగా పడుకుని పోతాం బాగా. ఎలా అంటే ఈ అవస్థ దాటి కొంచెం కొంతసేపటికి పూర్తిగా నిద్ర పట్టేస్తుంది అనమాట. ఆ అవస్థలో కొన్ని కలలు వస్తాయి. ఆ కలలు ఏంటంటే ఈ స్వప్నావస్థలో వచ్చే కలలు ఇప్పుడు ఉదాహరణకి నేను మీకు పోయిన వీడియోలో చెప్పాను కదా, రాజస, తామస, సాత్విక అని మూడు రకాల గురించి నేను చెప్పాను. ఇప్పుడు ఎవరికైతే కలలు వస్తున్నాయో వారు సాత్విక ఆహారం తింటే సాత్వికమైనటువంటి కలలు వస్తాయి. అదే తామసికమైనటువంటి ఆహారం తిని నాన్ వెజ్, మరి ఇంకా చెప్పాలంటే కొన్ని బలమైనటువంటి ఉద్రేకం కలిగించేటువంటి ఆహారం తిని నిద్రించినట్లయితే కొంచెం తామసికమైనటువంటి కలలు వస్తాయి. ఇప్పుడు విషయం ఏంటంటే మన మనస్సు, ఇవి కలలన్నీ రావడానికి కారణం ఏంటంటే మన మనస్సు మీదే ఇవన్నీ కలలు ఆధారపడి ఉంటాయి. అవి ఎలా అంటే మనం ఏదైనా ఒక విషయం చూసాం, బయట ఏదైనా ఒక యాక్సిడెంట్ చూసాం, ఆ యాక్సిడెంట్ చూసి మనం ఇంటికి వచ్చేస్తాం. ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా మన బ్రెయిన్లో, మన మనసులో అది కొంచెం బలంగా నాటుకుపోయి ఉంటుంది అనమాట. అలా నాటుకుపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఆహారం తిని భోంచేసి పడుకుంటాం. కానీ మన మనసు పూర్తిగా షట్ డౌన్ అవ్వదు. మన బాడీలో అన్ని అవయవాలు పూర్తిగా విశ్రాంతిలో ఉంటాయి. కానీ స్వప్నావస్థలో మన మనసు 50% కొంచెం విశ్రాంతిలో ఉంటుంది, ఇంకొక 50% పనిచేస్తూనే ఉంటుంది. మనం మన మనసులో ఏవైతే బలంగా నాటుకున్నాయో, మనం ఆ రోజు ఈ వేటి గురించి అయితే మనం మాట్లాడుకున్నామో, మనం ఎవరి గురించి అయితే మనం మాట్లాడుకున్నామో, మనం ఏమైతే చూసామో, ఇవన్నిటిని కూడా తీసుకొచ్చి మన మనసు కొన్ని కలల రూపంలో మన ముందు తీసుకొచ్చి పెడుతుంటుంది అనమాట. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మన మనసుకి ఎంతో శక్తి ఉంటుంది. అదేంటంటే ఇప్పుడు చూడండి, కళలో ఇప్పుడు మీరు ఉదాహరణకి మీరు శ్రీశైలం వెళ్ళలేదు, కానీ మీకు శ్రీశైలం వెళ్ళినట్టు కళ వస్తుంది. శ్రీశైలం మీరు ఇంతకుముందు ఎప్పుడు కూడా చూడలేదు, మీరు వెళ్ళలేదు, కానీ మీరు కలలో మీరు శ్రీశైలం వెళ్ళినట్టు, అక్కడ పరమేశ్వరుని దర్శించుకున్నట్టు మీకు కల వస్తుంది. అంటే అక్కడ చూడండి, ఒక గుడి, ఒక ఆలయం తయారైపోతుంది, అక్కడ రూపుదిద్దుకుంటుంది. అక్కడ గుళ్ళో లింగాన్ని అంటే ఈశ్వరుడు రూపుదిద్దుకుంటున్నాడు. మొత్తం అక్కడ జనాలు, ఎవరెవరో మనుషులు, ఇవన్నీ తయారు చేస్తుందంటే మన మనసే తయారు చేస్తుంది వాటి అన్నిటిని. అదొక క్రియేటివ్ క్రియేటివిటీ శక్తి ఉంది దానికి. ఎప్పుడూ చూడలేనటువంటి పరిస్థితులను కూడా అది తయారు చేసేస్తుంది. అది మన ముందుకు తయారు చేసుకొచ్చి మన ముందు కళల రూపంలో తీసుకొచ్చి పెడుతుంది అనమాట. మనం ఆ రోజు ఎవరి గురించి మాట్లాడుకున్నా, ఏం తిన్నా, ఏదైతే పోనీ తినకపోయినా ఎప్పుడో ఒక వారం 10 రోజులు ఎందుకు, ఒక సంవత్సరం కిందట మీరు ఏదో దేని గురించో బలంగా మీరు అనుకున్నా అది కూడా ఆ సమయాన్ని బట్టి మీ ముందుకు తీసుకొచ్చి పెడుతుంది. అది అటువంటి కళలన్నీ స్వప్నావస్థలో వస్తుంటాయి అన్నమాట. స్వప్నావస్థలో వచ్చినటువంటి కళలు సాధారణంగా మన మనసుని బట్టే వచ్చిన కళలు అన్నమాట ఇవి. అంతేకాని దానికి ఆధ్యాత్మిక కళలకి సంబంధం లేదు. మనం తినే ఆహారాన్ని బట్టి, మనం తీసుకునే ఆలోచనలను బట్టి, మనం తిరిగే ప్రదేశాలను బట్టి, వీటన్నిటి నుంచి ఇవి కళల రూపంలో వస్తాయన్నమాట. ఇప్పుడు ఇంకొక అవస్థ ఉంది. ఆ అవస్థను ఏంటంటే సుసుప్తావస్థ. అంటే ఈ అవస్థలో మనం పూర్తిగా నిద్రపోతాం. అంటే మన బాడీ పూర్తిగా షట్ డౌన్ అయిపోద్ది. పూర్తిగా షట్ డౌన్లో ఉండి మన మనస్సు కూడా పూర్తిగా షట్ డౌన్ అయిపోద్ది. అంటే ఇప్పుడు ఉదాహరణకి మనం బాగా కష్టపడి రోజంతా అలసిపోయి ఉన్నాం, మనం ఎంతో కష్టపడ్డాం, బాగా అలసిపోయాం. అలసిపోయినటువంటి పరిస్థితిలో మనం పడుకుని పోతాం. అంటే మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో మనకు తెలియదు, ఎవరేం మాట్లాడుకుంటున్నారో మన చెవులకి వినపడదు, మన చెవులు పనిచేయవు, మన ముక్కు, మన మొత్తం ఇంద్రియాలన్నీ కూడా ఏంటంటే పూర్తిగా షట్డౌన్లో ఉంటాయి. అంటే పూర్తిగా పనిచేయడం మానేస్తాయి. అలాంటి పరిస్థితుల్లో మన మనసు కూడా పూర్తిగా షట్డౌన్ అంటే పనిచేయడం మానేసినప్పుడు కొన్ని కలలు వస్తాయి. ఆ కలలు ఇప్పుడు మనం చూసినటువంటి ఈ లోకంలో చూసినటువంటి కళలకి ఆ పరిస్థితులకి ఆ కళకి సంబంధం ఉండదు. ఎందుకంటే ఈ సుసుప్తావస్థలో వచ్చిన కళలు మన పూర్వజన్మలో మనం చేసినటువంటి కర్మలు, మనం చేసినటువంటి పుణ్యాలు, మన సూక్ష్మాత్మ అని చెప్పాను కదా మీకు నేను వీడియో మొదట్లో, మన సూక్ష్మ శరీరం, దానికి సంబంధించిన కళలను మనం బయటికి పెడుతుంటుంది అనమాట. ఈ అవస్థలోకి చేరుకోవాలంటే మనం అది జాగృతిలో ఉండి ఈ అవస్థలో చేరుకోవాలంటే ఎంతో సాధన చేయాలి. ఎంతో సాధన చేస్తేనే కానీ ఈ అవస్థలోకి మనం చేరుకోలేము. ఈ అవస్థలో వచ్చేటటువంటివన్నీ కూడా ఏంటంటే మనకి ఆధ్యాత్మికంగా మనకి నిజం. ఇప్పుడు కొన్ని ఈ అవస్థలో చూడండి వచ్చే కళలన్నీ కూడా మనకి 100%కి 90% కరెక్ట్ అవుతాయి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఎక్కడికో ఒక ప్రదేశానికి వెళ్తాం. వెళ్ళినప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే ఈ ప్రదేశాన్ని మనం ఇంతకుముందు ఎప్పుడో చూసామే, ఇది ఎప్పుడో చూసాము, ఇక్కడికి ఎప్పుడో వచ్చాము, ఇక్కడ ఎవరినో చూసాము, ఇక్కడ ఎవరితోనో మాట్లాడినట్టు సేమ్ యాజ్ it is ఎప్పుడో జరిగిపోయినట్టు అనిపిస్తుంది. కానీ దాని అన్నట్లకి కారణం ఏంటంటే మన సూక్ష్మ శరీరం మన ముందు మన కళల రూపంలో మనకు ముందుకి తీసుకొచ్చి పెడుతుంది అనమాట. ఆ కళలో మనం చూస్తాం. అదే మనం డైరెక్ట్గా వెళ్ళినప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనకు ఆ జ్ఞాపకం ఉండదు. ఎందుకంటే మన మైండ్ ఆబ్సెంట్లో ఉంటుంది పూర్తిగా. మనం విశ్రాంతిలో ఉన్నప్పుడు మన మనసు పూర్తిగా పనిచేయదు. అందువల్ల ఏంటంటే మనకు గుర్తురాదు, ఇవి ఎక్కడో చూసేమే అని చెప్పేసి. మనకు ఆల్రెడీ ఈ కలలో కానీ లేదంటే ఇంకొక విధంగా కూడా వస్తుంది సాధకులకి. ఎందుకంటే వారు సాధకులు ఎవరైతే ఉన్నారో వారి సూక్ష్మాత్మే బయటకు వచ్చి ముందే అక్కడ ఏంటిది సంచరించి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేస్తుంది. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఈ ప్రదేశాలు మనం ఆల్రెడీ ఇంతకుముందు వచ్చినట్లు ఉన్నాయని అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే సాధన పెరిగే కొలది ఎవరికైనా సాధకులు సాధన పెంచే కొలది ఏంటంటే ఈ అవస్థకి చేరుకోవడానికే అందరూ పాటుపడేది. చివరి గమ్యం ఏంటంటే ఈ సుషుప్తావస్థ. ఈ అవస్థలో మన సూక్ష్మ శరీరానికి సంబంధించినటువంటి కళలు వస్తాయి. అవి ఏంటంటే ముందు జన్మలో జరిగినటువంటి సంబంధించినటువంటి జ్ఞాపకాలు, పూర్వజన్మ వాసనలు. ప్రతి ఒక్కరికి కూడా జన్మ వాసనలు ఉంటాయండి. ఈ జన్మకు వచ్చిన తర్వాత కూడా ముందు జన్మలో మనం ఏదైతే ఎక్కువగా ఇష్టపడ్డామో, ఇప్పుడు ఏ ఏ పదార్థాలను అయితే ఇష్టపడ్డామో అవే కంటిన్యూ అవుతాయి, వాసనలు కంటిన్యూ అవుతాయి. మానవ జన్మ ఉన్నంతసేపు మనం ముందు జన్మలో ఉన్నటువంటి వాసనలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. ముందు జన్మలో ఎవరికైనా ఒక యాపిల్ పండు ఇష్టం అనుకోండి, అదే కంటిన్యూ అయ్యి ఈ జన్మలో కూడా మనకి అదే వాసనలు కంటిన్యూ అయ్యి యాపిల్ పండు మీదే మన మనసు వెళ్ళిపోతుంటుంది. ఆ విధంగా ఏంటంటే ఈ సుషుప్తి అవస్థలో వచ్చేటటువంటి అన్నీ కూడా ముందుకు జన్మ సంబంధించినవి, లేదంటే మీరు ఎక్కడైనా సిద్ధక్షేత్రాలు తిరిగినట్లు ఇవన్నీ వస్తాయన్నమాట. ఈ అవస్థలో వచ్చేటువంటి కళలకి ప్రస్తుత భవిష్యత్తుకి కూడా సంబంధం ఉంది. జాగృత్, స్వప్న ఈ రెండు అవస్థలు కూడా ఏంటంటే మన ఆలోచనలు, మన పరిస్థితులను బట్టి మన కళలు వస్తాయి. కానీ ఈ సుషుప్త అవస్థలో వచ్చే కళలు మనకి కొన్ని సూచనలు ఇస్తుంటాయి. ఇప్పుడు ఏదైనా ప్రమాదం జరగబోతున్నటువంటి పరిస్థితులు వచ్చే విధంగా ఉన్నప్పుడు కూడా మన కళలో మనకంటే అందరికీ రావు ఇవి. కొంత సాధనలో ఒక స్థాయి పై ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం దైవపరంగా దైవభక్తి ఉన్న వాళ్ళకి, ఎలాంటి అటువంటి ప్రజలకి ఇటువంటి కళలు వస్తుంటాయన్నమాట. ఈ కళల్ని మనం నిజంగా తీసుకోవచ్చు, 100%కి 90% మనం తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక అవస్థ ఉందని చెప్పాను కదండి, తుర్యావస్థ. ఇంక ఈ అవస్థ అంటే ఇంకా సాధారణంగా సాధకులు, యోగులు, సిద్ధులు ఈ అవస్థకి చేరుకోవడం కోసమే ప్రయత్నం చేస్తారు. తుర్యావస్థ అంటే ఏంటంటే, ఈ తుర్యావస్థ ఇక్కడ మనకి సాధారణంగా ఎవరికి రాదు. ఈ తుర్యావస్థ అంటే ఏంటంటే మన సూక్ష్మ శరీరం, మన యాస్ట్రల్ బాడీ అంటారనమాట దీన్ని. మన శరీరంలోంచి మనం బయటికి రావడం అనమాట. అంటే ఈ యోగులు సిద్ధులు ఏం చేస్తారంటే వాళ్ళ శరీరంలోంచి వారు బయటకు వచ్చి సంచరిస్తుంటారు. ఎక్కడికైనా తీర్థయాత్రకు వెళ్ళాలనుకోండి, ఉదాహరణకి తీర్థయాత్రలకు వెళ్ళాలనుకున్నప్పుడు వాళ్ళు వెళ్ళలేనప్పుడు, ఈ వెళ్ళలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఈ అవస్థలోకి వచ్చి ఈ అవస్థలోంచి వాళ్ళు సూక్ష్మ శరీరం ద్వారా బయటకు వచ్చి సంచరిస్తుంటారనమాట. చాలామంది చూడండి, సిద్ధులు, మహానుభావులు, యోగులు ఏం చేస్తుంటారంటే వారి యొక్క భక్తుల్ని దర్శించడం కోసం సూక్ష్మాత్మతో, సూక్ష్మ శరీరంతో, యాస్ట్రల్ బాడీతో వారు వచ్చి వారి యొక్క భక్తులకు దర్శనం ఇవ్వడం కానీ, వారి యొక్క భక్తుల కలలోకి వీరు వెళ్ళి కొన్ని సూచనలు చెప్పడం కానీ ఏవైనా చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట ఈ యొక్క తుర్యావస్థ. ఈ తుర్యావస్థ ఏంటంటే మన బాడీ అలాగే ఉంటుంది, పడుకునే ఉంటుంది. మనం కూడా చూడొచ్చు మన బాడీ మనం పడుకుందని చెప్పేసి మనకు కూడా తెలుస్తుంది. అంటే ఈ అవస్థలో సూక్ష్మ శరీరాన్ని బయటికి తీసుకురావడమే ధ్యేయంగా పెట్టుకుంటారనమాట. ఈ తుర్యావస్థకి ఎవరు 100కి 90% ఎవరు కూడా తుర్యావస్థలో రాలేరు ప్రస్తుతానికి. ఎందుకంటే ఇవన్నీ ఈ సిద్ధి రావాలంటే ఎన్నో ఏళ్ళ తపస్సు, ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే కానీ ఈ తుర్యావస్థలోకి రాలేరు. ఎందుకంటే మన శరీరాన్ని విడిచిపెట్టి మన సూక్ష్మ శరీరంతో బయటికి రావడం అంటే మాటలు కాదు. ఈ అవస్థను తుర్యావస్థ అంటారన్నమాట. ఇప్పుడు మనకు వచ్చేటువంటి ఈ కళలన్నీ కూడా ఏంటంటే మన మనస్సు, ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చే మన సాధారణంగా అందరికీ వచ్చేటువంటి కళలు మన మనస్సు, మన తినే ఆహారం, మన ఆలోచనలు, వీటన్నిటిని బేస్ చేసుకునే కళలు వస్తాయండి. ఇప్పుడు సుసుప్తావస్థలో వచ్చే కళలు తుర్యావస్థ అనేది ఇంకా సెపరేట్. అది ఆ తుర్యావస్థ సంగతి పక్కన పెడితే మన సుసుప్తావస్థలో వచ్చే కళల్ని మనం తీసుకోవాలన్నమాట. కొంతమందికి ఏదైనా ప్రమాదం జరుగుతున్నప్పుడు వారి యొక్క ఇష్టదైవం అయినా ఉండొచ్చు, లేదంటే వారి అధిష్టాన మంత్ర వారు చేసే మంత్రాధిష్టాన దేవత కొన్ని సూచనలు ఇస్తుంటాం, ఇవన్నీ కలలో వచ్చి చెప్పడం, ఇవన్నీ జరుగుతుంటాయి అన్నమాట. సుసుప్తావస్థ. ఈ అవస్థలన్నీ కూడా ఏంటంటే దాటుకుని సాధకుడు తుర్యావస్థలోకి వెళ్ళడమే చివరి లక్ష్యం. ఇప్పుడు ఒక గమ్యం లేకుండా మనం ఎన్ని సాధనలు చేసినా నిష్ఫలం. అందువల్ల ఏంటంటే మనం ఒక ధ్యేయం పెట్టుకుని మన యోగ సాధనల ద్వారా మనం ముందుకు వెళ్ళడమే ముఖ్యమైన ప్రతి సాధకుడికి ఉద్దేశం అన్నమాట. ఎందుకంటే దేవత డైరెక్ట్గా మాట్లాడుతుంది ఈ అవస్థలో, తుర్యావస్థలో కానీ సుషుప్తావస్థలో కానీ. అమ్మవారు ఎన్నో సూచనలు ఇవ్వడం కానీ, నువ్వు ఈ పని చెయ్యి, నీకు ఈ క్షేత్ర ప్రదేశానికి వెళ్ళు, అక్కడ దర్శించుకో, నాకు ఈ ఆహారం పెట్టు, నాకు ఇది ఈ రకమైన ఈ విధంగా పూజ చెయ్యి అని చెప్పేటంటే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వస్తుంటాయి అన్నమాట అమ్మవారి దగ్గర నుంచి. ఈ విధంగా ఈ కళలు ఉంటాయండి. సాధారణంగా మీ అందరికీ ఇప్పుడు నేను అర్థమయ్యే విధంగానే చెప్పాను అని నేను అనుకుంటున్నానండి. దయచేసి ఈ వీడియో అంతా ఏంటంటే శ్రద్ధగా వింటేనే మీకు అర్థమవుద్ది. ఈ సూక్ష్మాత్మ, ఈ సూక్ష్మ శరీరం, యాస్ట్రల్ బాడీ గురించి నేను ఇంకొక వీడియో చేస్తాను, దాంట్లో మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. అంటే సూక్ష్మాత్మ అంటే ఏం కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి నొప్పి వస్తుంది అని ఒకటి చెప్తుంది మనకి. ఎక్కడైనా మన బాడీలో ఏ ప్రదేశంలోనైనా మనకు నొప్పి వస్తున్నా, ఒకవేళ ఎక్కడైనా మనం దోమ కుడుతున్నా, దోమ కుడుతుంది అని మనకు ఒక సిగ్నల్ వస్తుంది. మన చెయ్యి వెళ్ళి దోమను కొట్టడానికి, మన చెయ్యిని కదపడానికి శక్తిని ఉపయోగిస్తామని చూసావా, ఆ శక్తిని ఉపయోగించడానికి మన మనసు ఒకటి చెప్తుంది. దాన్ని బేస్ చేసుకుని మన సూక్ష్మ శరీరం ఉంటుందండి. అదే మన సూక్ష్మాత్మ. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మనకు కనపడేది ఇప్పుడు ఆత్మ వేరు, శరీరం వేరు. మన శరీరానికి మరణం ఉంది కానీ మన ఆత్మకు మరణం లేదు. మన ఆత్మ మనం చేసేటటువంటి పాప పుణ్యాలను బట్టే మరొక జన్మలో మనం అనుభవించాల్సి వస్తుంది. దీన్ని బట్టి మీకు అందరికీ అర్థమవుతుంది అనమాట. మన ఆత్మ వేరు, మన శరీరం వేరు. మన ఆత్మ మరణం అయితే చెందదు, మన శరీరం అయితే దానికి మరణం ఉంది. కానీ ఈ ఆత్మ వేరే జన్మలో వేరే శరీరాన్ని తీసుకుని మళ్ళీ ట్రావెల్ అవుతూ ఉంటుంది అనమాట. అది చిట్ట చివరికి పరమాత్ముల్లో ఐక్యమైపోయే వరకు అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది ఆ సైకిల్. ఈ మంత్ర సాధన చేసే వాళ్ళకి ఏంటంటే ఈ మంత్రాన్ని చాలామంది ఏం చేస్తారంటే సూక్ష్మాత్మకి ఇవ్వడం కోసమే ప్రయత్నం చేస్తారు. ఆ సూక్ష్మాత్మకి ఈ మంత్రాన్ని చేరవేశారా అది కంటిన్యూగా మంత్రజపం జరిగిపోతూనే ఉంటుంది. మనకు తెలియదు, మనం పడుకున్నా దాని పని అది చేసుకుంటుంది. ఇవన్నీ ఏంటంటే మీకు అర్థమయ్యే విధంగా ఇంకొక వీడియో చేస్తాను, అర్థం చేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.